రంజాన్ మాసం వచ్చిందంటే ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలు ప్రారంభమవుతాయి. రంజాన్ మాసం అంతా ముస్లిం సోదరులు ప్రత్యేక ఉపవాస దీక్షలు చేస్తారు. దీక్ష విరమణ అనంతరం haleem స్వీకరించడం జరుగుతుంది. ఒకప్పుడు కేవలం హైదరాబాద్ ఇతర పెద్ద నగరాల్లో మాత్రమే పరిమితమైన ఈ వంటకం ఇప్పుడు విశాఖపట్నంలో కూడా జగదాంబ సెంటర్లోని hyderabadi haleem ఏర్పాటు చేశారు. రంజాన్ మాసం అంతా ఉపవాస దీక్షలు చేసినప్పుడు ముస్లిం సోదరులే కాకుండా నగరవాసులు కూడా రుచి చూసేందుకు ఈ haleem ఏర్పాటు చేయడం జరిగిందని నిర్వాహకులు షేక్ జుబేర్ అంటున్నారు.
అస్సలాము అలైకుం. ప్రపంచం అంతటికి అందరికీ రంజాన్ మాస ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఈ రంజాను అందరికీ ఉపవాసాలు, నమాజులు అన్ని విధాలుగా మంచి మనశ్శాంతిని, మనస్తృప్తిని కలిగించేలాగా మంచి భక్తి శ్రద్ధలతో గడపాలని యావత్ ప్రపంచాన్ని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ మా దిల్సే hyderabadi haleem గత పదమూడేళ్ళు దిగ్విజయంగా సాధించి పద్నాలుగో ఏట మళ్ళీ మొదలెట్టడం జరిగింది. ఈరోజు అల్హమ్దులిల్లా ఆ పైవాడు దయతోని ఈరోజు మంచి క్లౌడ్ haleem ప్రియులు చాలా మటుకు చాలామంది వస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా మాస్టర్స్ మా మాస్టర్స్ చేసిన శ్రమ చాలా హార్డ్గా తయారైంది. haleem తయారు చేయాలంటే చాలా హార్డ్ హార్డ్గా వర్క్ ఇది. ఇది ఆషామాషిగా ఇంట్లో తయారు చేసిన హలీంలాగా ఒక రెండు మూడు గంటల్లో తయారు చేసి పెట్టేసేది కాదు. ఇది ఒక భట్టి బట్టి నుండి ప్రొసీజర్ అనేది చాలా హార్డ్ వర్క్ వర్క్ ఇది. ఇది మటన్ అయితే మేము ముందు రోజు రాత్రి నుండి స్టార్ట్ చేస్తాము. సుమారు పన్నెండు గంటల నుండి మటన్ బగారా వేసేసి బాయిలింగ్ స్టే వదిలేస్తాము. మార్నింగ్ ఆరు నుండి చికెన్ మటన్ రెండు ప్రొసీడింగ్స్ ఒకేలా స్టార్ట్ అవుతాయి. సుమారు పన్నెండు తెల్లవారు ఆరు నుండి మధ్యాహ్నం రెండు రెండున్నర అవుతుంది కంప్లీట్ అయ్యేసరికి. ఇది అంత హార్డ్గా తయారయ్యేది. మీరు చూసే ఉంటారు, మార్నింగ్ గోటా కార్యక్రమం కానీ మీరు చూసే ఉంటారు. చాలా హార్డ్ అనమాట. ఒళ్ళు హోనం అయిపోతుంది దీన్ని కొట్టడానికి కానీ తయారు చేయడానికి కానీ. ఒరిజినల్ haleem అనేది ఓన్లీ భట్టి మీద తయారవుతూనే దాని టేస్ట్ వస్తుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుందండి. బాయిలింగ్ చేయాలా, దాన్ని మసాలా ఇంక్లూడ్ చేయాలా, ఘీ పోసి మళ్ళీ దాన్ని బగారా చేయాలా, రెండేసార్లు దమ్ పెట్టవలసి వస్తుంది. ఇంత చేస్తే కానీ ఒక మంచి haleem తయారవుతుంది. పాపం మాస్టర్స్ ఉంటారు, వాళ్ళకి పైనుండి థర్టీ ఎయిట్ ఫార్టీ డిగ్రీస్ ఎండున్నా కింద నుండి ఆ పొయ్యి మీద కూర్చున్న వాళ్ళ యొక్క శ్రమ, అందరు కలిసికట్టుగా చేసే కష్టం చాలా మనసులోని ఒక అట్టు పెట్టుకొని ఉంటాము. సాయంత్రం కస్టమర్ వచ్చి వాళ్ళు తినిన తర్వాత బాగుంది అన్న పదం కోసం వెయిట్ చేస్తుంటాం. బాగుంది అని ఒక్క ముక్క చెప్పగానే మాకు, నాతో పాటు నా టీం అందరికీ ఒళ్ళు ఎంత ఆరోగ్యం, ఒంటి మీద ఒక వంద కేజీల టన్నులు అంత బరువు తీసి అంత తేలిగ్గా అంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది ఏప్రిల్ ఫిఫ్త్ వరకు మేము కంటిన్యూ చేస్తాం సార్. ఇది.
నా పేరు చరణ్, నా తిరుపతి. haleem అయితే బాగుంది, చాలా బాగుంది. నా- నా లైఫ్లో ఫస్ట్ టైం haleem తినడం వీళ్ళ వల్లే. పర్లేదు, బాగుంది. ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదు, ఏదో అన్నీ మిక్స్ చేసి కొట్టినట్టుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఫస్ట్ టైం ఇది, లైఫ్లో ఫస్ట్ టైం తినడం haleem, చాలా బాగుంది.